కవిత కేసులో కీలక పరిణామం. సుప్రీంలో పాత పిటిషన్ ని విత్డ్రా చేసుకున్నారు కవిత. కవితను అరెస్ట్ చేసినందుకు రిట్ పిటిషన్ నిరర్ధకంగా మారిందన్నారు న్యాయవాదులు. గతంలో దాఖలు చేసిన పిటిషన్ ని వెనక్కి తీసుకుంటున్నట్టుగా సుప్రీంకు ఇప్పటికే సమాచారం కూడా అందించారు. కవిత తాజా పిటిషన్ పై మరి కాసేపట్లో సుప్రీంలో విచారణ జరగబోతోంది. ఢిల్లీ మద్యం కేసు మనీ లాండరింగ్ వ్యవహారంలో విచారణకు హాజరు కావాలని ఈడీ జారీ చేసిన సమన్లను సవాల్ చేస్తూ గతేడాది మార్చి 14న సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు కవిత. అయితే దీనిపై ఇంకా విచారణకు రాకముందే ప్రస్తుతం ఆ పిటిషన్ ని వెనక్కి తీసుకున్నారు. సుప్రీంలో పాత పిటిషన్ ని విత్డ్రా చేసుకున్న వార్తని ప్రస్తుతం మనం breaking news చూస్తూ ఉన్నాం. కవితను అరెస్ట్ చేసినందుకు రిట్ పిటిషన్ నిరర్ధకంగా మారిపోయిందన్నారు న్యాయవాదులు. ఇప్పుడు కవిత మళ్లీ తాజా పిటిషన్ వేశారు. ఆ తాజా పిటిషన్ పైనే మరి కాసేపట్లో సుప్రీంలో విచారణ జరగబోతోంది. కవిత కేసులో ఇదొక కీలక పరిణామంగా చూడొచ్చు. సుప్రీంలో పాత పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు కవిత. కవితను అరెస్ట్ చేసినందుకు రిట్ పిటిషన్ నిరర్ధకంగా మారిందని ఆ పిటిషన్ ని విత్డ్రా చేసుకున్నారు న్యాయవాదులు. గతంలో దాఖలు చేసిన పిటిషన్ ని వెనక్కి తీసుకుంటున్నట్లుగా సుప్రీంకి సమాచారం ఇచ్చారు. కవిత తాజా పిటిషన్ పైనే మరి కాసేపట్లో సుప్రీంలో విచారణ జరగబోతోంది. ఈడీ సమన్లను సవాల్ చేస్తూ గతంలో కవిత ఈ రిట్ పిటిషన్ ని దాఖలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అరెస్ట్ ని సవాల్ చేస్తూ వేసిన పిటిషన్ పై ప్రస్తుతం విచారణ జరగాల్సి ఉంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, రిట్ పిటిషన్ ఇప్పుడు నిరర్ధకమైంది అని న్యాయవాదులు దాన్ని వెనక్కి తీసుకున్నారు. ప్రస్తుతం ఇక అరెస్ట్ ని సవాల్ చేస్తూ వేసిన పిటిషన్ పై మాత్రం విచారణ జరగాల్సి ఉంది. ఎన్ని గంటలకి బెంచ్ మీదకి వస్తుంది?
11 గంటలకి అడిషనల్ సొలిసిటర్ జనరల్ లేకపోవడం వల్ల, ఈడీకి సంబంధించినటువంటి అడ్వకేట్ లేకపోవడం వల్ల ఆ కేసుని పాస్ ఓవర్ చేశారు. 11 o'clockకి పాస్ ఓవర్ అయింది. ఇప్పుడు కొద్ది నిమిషాల్లోనే ఆ కేసు పైన ఆర్గ్యుమెంట్ జరుగుతాయి. ప్రధానంగా ఈరోజు కోర్టులో జరిగిన మొదటి ఇష్యూ అయితే, ఆమె గతంలో ఒక మహిళని సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఈడీ కార్యాలయానికి పిలిపించి విచారించొద్దన్న ఒక పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్తోనే ఆమె 14 నెలల పాటు ఈడీ విచారణకి దూరంగా ఉన్నారు. ఎప్పుడు నోటీస్ ఇచ్చినా కూడా ఆ పిటిషన్ని బేస్ చేసుకునే తాను కోర్టులో పిటిషన్ వేశాను కాబట్టి ఆ పిటిషన్ సంబంధించిన విచారణ జరుగుతున్న సమయంలో తాను విచారణకు హాజరు కాలేనట్టు గతంలో చాలాసార్లు చెప్పారు. కానీ ఈసారి అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఆ పిటిషన్ అనేది ఎట్టి ఫస్ట్ చెల్లదు కాబట్టి ఆ పిటిషన్ ఫస్ట్ విత్డ్రా చేసుకున్నారు. ఆ పిటిషన్కి వ్యాలిడిటీ లేదు అనేది అడ్వకేట్లు చెప్తున్నారు కాబట్టి ఆ పిటిషన్ అయితే ఇప్పుడు విత్డ్రా అయింది. ఇప్పుడు ఆమె సుప్రీంకోర్టులో వేసిన లేటెస్ట్ పిటిషన్ ఈ మనీ లాండరింగ్ కింద తనను అరెస్ట్ చేశారో దానికి ఎట్లాంటి సాక్ష్యాలు లేవు, ఈ కేసులో తన అరెస్ట్ ఇల్లీగల్ అంటూ ఆమె దాఖలు చేసిన పిటిషన్ పైన ఇప్పుడు ప్రస్తుతానికైతే విచారణ ప్రారంభం కానుంది. కొద్ది నిమిషాల్లోనే, ఇప్పటికే 11 o'clock అవుతుంది, మరికొద్ది నిమిషాల్లోనే ఈ పిటిషన్ సంబంధించిన విచారణ వస్తుంది. ఆమె తనకు సంబంధించినటువంటి ఏవైతే ఈడీ అధికారులు అరెస్ట్ చేశారో అది పూర్తిగా ఇల్లీగల్, ఎక్కడ కూడా సాక్ష్యాలు లేకుండా గతంలో సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉన్న సమయంలో కూడా నన్ను అరెస్ట్ చేశారు, ఎక్కడ కూడా ఆధారాలు లేవు, మనీ లాండరింగ్కి నేను పాల్పడ్డట్టుగా ఎక్కడ కూడా ఆధారాలు లేవు, ఈ కేసులో ఇల్లీగల్గా నన్ను అరెస్ట్ చేశారు. గతంలో ఆమె కోర్టుకు వెళ్ళిన సమయంలో కూడా ఇల్లీగల్ అరెస్ట్, దీనిపైన కోర్టులో బ్యాటిల్ చేస్తానని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆమె వేసిన ఫ్రెష్ పిటిషన్ నిన్న ఉదయం పూట సుప్రీంకోర్టులో ఏవైతే వేశారో ఈడీ అధికారుల మీద కంటెంప్ట్, అంటే ఈడీ అధికారులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేశారు, తన అరెస్ట్ ఇల్లీగల్ అంటూ ఆమె చేసినటువంటి పిటిషన్ పైన విచారణ జరుగుతుంది. కోర్టు ఎట్లాంటి ఆదేశాలు ఇస్తుంది? ఇప్పటికే ఆమె ఈడీ కస్టడీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు జరగబోయే విచారణ అత్యంత కీలకం. కొద్ది సేపట్లోనే అసలు కవిత కేసులో కోర్టు ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వబోతుంది, ఈడీ కస్టడీలో ఉన్న కవితకి ఏదైనా రిలీఫ్ ఇస్తుందా, లేదంటే అరెస్ట్కి సంబంధించి కోర్టు ఈడీ అరెస్ట్ చేసిన విధానాన్ని ఏ రకంగా చూస్తారన్నది కొద్దిసేపట్లో క్లారిటీ వస్తుంది. మరికొద్ది నిమిషాల్లోనే ఈ కేసుకు సంబంధించిన విచారణ సుప్రీంకోర్టులో జరగనుంది.
Right, thank you Vijay.